అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. దరిద్రుణ్ణి ఎవరు బాగు చేయలేరు, దశమంతుణ్ణి ఎవరు కీడు చేయలేరు. అలాగే పాడైపోవాళ్ళు పాడైపోతాననే వాళ్ళు పాడైపోతూనే ఉంటారు. కుటుంబం మంచి కుటుంబం అండి అతనిది, మంచి అందగాడు, మంచి జాబు, మంచి మంచివాడు, ఏ అలవాట్లు లేవు. అలాంటి అలాంటి అబ్బాయికి పెళ్ళయింది. సంవత్సరం కూడా కాల పెళ్ళయ్యి. చాలా అబ్బాయి అమ్మాయి అంటే చాలా ఇష్టము, కానీ ఆ అమ్మాయికి అసలు ఆ అబ్బాయి అంటేనే ఇష్టం లేదు. చీటికి మాటికి అలగటం, ఈ అబ్బాయి ఏమో బతిలాడుకోవటం, కాళ్ళు గడ్డాలు పట్టుకోవటము, సారీ సారీ చెప్పటము, ఈ అబ్బాయి తప్పు లేకపోయినా కూడా ఈ అబ్బాయి సారీ చెప్పటం, ఇవన్నీ చేస్తుంటే మరీ చులకనైపోయాడు అబ్బాయి. ఇక అందరూ మొ మగోళ్ళు కన్నా ఈతను పనికిరానోళ్ళ కనపడుతున్నాడు. ఈతని కన్నా అందరూ మగోళ్ళు మంచిగా కనపడుతున్నారు ఆమె కళ్ళకి, అలాగుంటున్నారు. ఒకరోజు చికెన్ తెచ్చాడు, చికెన్ బిర్యానీ చెయ్యి అని చెప్పి ఆ రోజున హాలిడే అయ్యేసరికి తీసుకొచ్చాడు. ఈమె చికెన్ బిర్యానీ నేను నా వల్ల కాదు, నేను చెయ్యను అది ఇది అని చెప్పేసి ఇక దాని మీద దాని మీద దాని మీద పెద్ద గొడవ వేసుకున్నారు. అమ్మాయే, ఎందుకంటే అమ్మాయికి ఇష్టం లేదు, బాగా అలుసైపోయింది. ఎక్కువ ప్రేమ కూడా చూపించకూడదండి, ప్రేమ చూపించినా కూడా ఇట్నే అలుసైపోతుంటారేమో అనుకుంటున్నా నేను. అలాగా ఆ అమ్మాయి గొడవ వేసుకొని వాళ్ళిద్దరూ చాలా కూర్చొని మాట్లాడుకుందాం, ఏముంది చిన్నది, చేయకపోతే మళ్ళీ ఇంకా వేరే ఆర్డర్ పెట్టుకుందాం, ఇట్లా ఆ అమ్మాయిని ఎంత బతిలాడుతున్నా కూడా ఆ అబ్బాయి లెక్కలేదు. అబ్బాయి ఆ అబ్బాయి అంటే ఇక సరేలేమ్మ నిద్ర కలిసి ఇక నేను రాను, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పి మ్యూచువల్ అండర్స్టాండ్ మీద ఇద్దరు కాగితాలు కూడా రాసుకొని వెళ్ళిపోయింది. పుట్టింటికి పోయింది. వెళ్తే ఒక్కడేమో వాళ్ళు రానివ్వల, నీ భర్త కాడికి వెళ్ళు నువ్వు, తర్వాత పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న వాటికి ఏంది వచ్చేది, ఆ అబ్బాయి మంచోడు అది ఇది అని చెప్పేసి తరిమి పారేశారు. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఆవిడ లేడీస్ హాస్టల్లో ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంది. నాకు అనిపించిద్దండి అప్పుడప్పుడు ఒక ఇంటరో టెన్తో చదివించి పెళ్లి చేస్తే పోయింది, ఎందుకు ఉద్యోగాలు వచ్చేదాకా చదివించటం వీళ్ళని అని ఒక్కోసారి అనిపించిద్ది. ఒక్కోసారి ఏదన్నా అనుకోని పరిస్థితిలో భర్త చనిపోయినాడు అనుకోండి, చదువు ఉంటే ఏదన్నా ఉద్యోగం వచ్చిద్ది, పిల్లల్ని పోషించుకుంటుంది అమ్మాయి, ఆ చదువు ఉండబట్టి కదా అని కూడా అనిపిస్తుంటుంది. కానీ ఇలాంటి వాళ్ళని చూస్తే అసలు చదువు ఎందుకు చదివించారు ఆ తల్లిదండ్రులు అనిపిస్తుంది. అలా లేడీస్ హాస్టల్లో ఉండి ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ చేసుకుంటుంది. చేసుకుంటుంటే ఒక ఉద్యోగం వచ్చింది అమ్మాయికి. ఆ ఉద్యోగం చేసే దగ్గర ఒకడు పరిచయం అయ్యాడు. వాడితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత ఇద్దరు కలిసి ఒక ఇల్లు తీసుకొని సహజీవనం చేసుకుంటున్నారు. ఈ లోపు ఆమెకి కడుపు వచ్చింది.
పెళ్లి చేసుకోమని వాడిని అడిగింది. నువ్వు పెళ్ళైన దానివి, నేను పెళ్లి కానోడిని, మా అమ్మ నాన్న వేరే సంబంధం చూస్తున్నారు, త్వరలో పెళ్లి కూడా నాకు, నేనెట్ట పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అతను అన్నాడు. మరి ఇప్పుడు నాకు గర్భవతినైనా కడుపు వచ్చింది, మరి ఈ కడుపుకి ఏంటి కారణం అని చెప్పేసి వాడిని అడిగిందంట. అడిగితే కడుపు వస్తే నన్నేం చేయమంటావు, నువ్వు లేడీస్ హాస్టల్లో ఉండవు, నువ్వు నాతోనే ఉండవు అని నమ్మకం ఏముంది, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, మొగుడిని వదిలేసి వచ్చిందానివి నువ్వు, నేను నేనెట్ట చేసుకుంటాను, కావాలంటే ఉంచుకుంటాను, అప్పుడప్పుడు వచ్చేసి చూసుకుంటుంటాను అని చెప్పేసి వాడు అని అన్నాడు. ఇక ఈమె గట్టిగా అడిగేసరికి గొడవ వేసుకునేసరికి, నువ్వు ఇట్ట గొడవ వేసుకునే పని అయితే అసలు నేను రాను, నాకేం సంబంధం లేదు, నిన్నేం పెళ్లి చేసుకోలేదని చెప్పేసి వాడు వెళ్ళిపోయినాడు. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఆ బిడ్డకి తండ్రి వాడని తెలుసు, అయినా వాడు పట్టించుకోడు. ఈ బిడ్డకు తండ్రి ఎవరు, ఎలా సాక్కుంటుంది, ఎలా పెంచుకుంటుంది, సమాజానికి ఏం చెప్పిద్ది? మంచి భర్తని వదులుకొని వచ్చింది. తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి వేరే పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నాడు. మగోడు, వాడికి ఉద్యోగం ఉంది, ప్రేమ ఉంది, భార్యని పోషించుకునే సత్తా ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. ఇలాంటి ఆడపిల్లలు చాలామంది తప్పుటడుగులేసి తెలిసి తెలియని వయసులో తప్పుటడుగులేస్తుంటారు. కానీ మీరు ముందు ఆలోచించుకోబాకండి, తర్వాత ఏంటి పరిస్థితి అని ఆలోచించుకోండి, అప్పుడు ఆ జీవితం గురించి తెలుసుకోండి. అంతేగాని ఇప్పుడు ఆ అమ్మాయి ఇలాగా ఎవరు కాకూడదు, అసలు అలాంటి ఉద్దేశం కూడా రాకూడదు. ఎందుకంటే పెళ్ళయ్యేటప్పుడే అన్నీ చూసుకొని చేసుకోవాలి. ఇష్టం లేదు, ఎన్నాళ్ళున్నా వాడి దగ్గర ఉన్నప్పుడు గరు కడుపు రాలేదు, ఎందుకంటే వాడితో ప్రేమగా లేదు అక్కడ. అట్లాగా జీవితాలు నాశనం చేసుకుంది. ఒక ఆమె యాభై ఐదు సంవత్సరాలంట, ముప్పై ఐదు సంవత్సరాల కుర్రోడిని పెట్టుకొని భర్తని హత్య చేసింది. ఏమన్నా సుఖపడుతుందా? చుట్టాలు పక్కాలు పిల్లల్లో అందరిలో ఎంత అసలు చీ అని ఎంత చీ కొడతారు. అయినా సరే పోలీసు వాళ్ళు మక్కలు ఎరగొడుతున్నారు ఇద్దరిని కలిసి. అంత వయసులో వాళ్ళ చేత కొట్టించుకొని జైల్లో పడాలని అవసరమా? ఇలాంటి థాట్లు ఎందుకు వస్తున్నాయో ఈ ఆడవాళ్ళకి అర్థం కావట్లా. వయసు వాళ్ళన్నైతే పోనీ వయసులో చేసేది తెలుసో తెలియక అనుకోవచ్చు. నీకు ఇంత వయసు వచ్చింది, భర్తను చంపాలన్న ఆలోచన నీకు ఎట్లా వచ్చింది? ఈ ఆడవాళ్ళు ఎందుకు ఎట్లా బరితెగించిపోతున్నారో అసలు అర్థం కావట్లా. అందరికీ నమస్కారం అండి.